ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల నడిపొట్టిన వెలసిన కరియమ్మ దేవత నుదుటదిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు డిడ్ చేశావా ఎంఏ డిడ్ చేశావా నీ బార్యేడ టీచర్ గా పని ఎక్కడ టీచర్ గా పని చేస్తావు త్రమ్మ ఈఎస్ఏ డిఎస్సి డి8 సర్ ను బిఎస్ఏ టీచర్ గా పని ప్రైవేట్ స్కూల్ చేస్తావా హ్మ్ వాకి పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు वाले ఇద్దరు ఏట నా papa ఇంకొకరు నువ్వమ్మ ఏం చదువుతావు ఎక్కడ నువ్వు ఎక్కడ సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మతో చూడండి కూడా చూపిస్తాను మీ నాన్న కూడా చదివిస్తా లేదా ఇద్దరుందా ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లో అనిపిస్తే అనుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసిపోయాయా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చినాయా కాదు ఇండ్ల దొరి మీద పెట్టొచ్చాయ లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ అయ్యాలి కదా పా అవును పాడేవులు లేదు సరే డ్యూపుల్ మాల్కి అంతా పాలే సరిపోతుంది అట్ట చేస్తాను ఇక్కడ లేదు ఏ ఊర్లో లేదు పక్కల ఒకసారి కలెక్టర్ అమ్మ ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు ఇక్కడ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్లో దిస్ పొటో కక్షన్ అంత తయారు చేయండి వుల్డ్ డు ఇట్ చేద్దాం దెబ్బhardt నయ ఏం చేయాలి చేస్తాననే మహర్తం అదే రామారామ రామ ఎక్సీసివల్ పోటల్ తీసుకో తీసుకో ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి థాంక్యూ Right. Hmm. <laughs> nah, aduh aduh kucu <laughs> kucu